అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. mudragada padmanabam గారు ఈయన అంటే ఈ మధ్యకాలంలో పాపం ఎలా మాట్లాడుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో, అతనికి అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు పెరిగిపోయిందో, అంత పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కాక ఎక్కడ ఎవరు కలిసినా ఇదే టాపిక్ మాట్లాడుకుంటున్నారు. పర్టికులర్గా కాపు సంబంధించిన యువత వాళ్ళు ఏంటి ముద్ర ముద్రగడ గారికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి అలా మాట్లాడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు అని ఆ టైప్లోనే మాట్లాడుకుంటున్నారు. ఇది ఫ్యాక్ట్, ఇది రియల్గా. మరి ఇతను ఎందుకు మాట్లాడుతున్నాడో, ఇతనికి ఏమన్నా పగుంటే pawan Kalyan మీద పగని తీసుకొచ్చి రాజకీయాల్లో రుద్దటం ఏంటో, ప్రతిదాన్ని ఇలా వాడుకోవడం ఏంటో, నీ పగల కోసమో మీ అధికారాన్ని సంపాదించుకోవడానికి ప్రజల్ని ఉపయోగించుకుని మీ అధికారాన్ని ఎదుగుదలని వాటి కోసం రాజకీయాలు వాడుకోవడం ఏంటి నాకు అర్థం కావట్లా. ఇతని రాజకీయాలు ఎప్పుడూ అలాగే ఉంటాయి. కాపు యువతను వాడుకుంటాడు, ఇతని అధికారం కోసమే వాడుకున్నాడు, ఖచ్చితంగా అంతే, ఖచ్చితంగా అంతే. లేకపోతే పోరాడుతూనే ఉంటాడు. పోరాట యోధుడు ఎప్పుడు పోరాడతాడు, ఆపేయడు. ఇంకో పార్టీ వచ్చిన తర్వాత అన్నీ వదిలేసేసి చక్కగా ఆ పార్టీలోకి నేను ఏమి అడగకుండా వెళ్ళిపోయానండి, అదేమన్నా గొప్ప ఏంటి? నేనేమి అడగకుండా వెళ్ళిపోయాను, అసలు నేనేమి ఆశించకుండా ఏమి పదవులు ఆశించకుండా వెళ్ళిపోయాను చెప్పుకోవడానికి కదా కాస్త సిగ్గు ఉండాలి కదా. కాపు నాయకుడు అని చెప్పుకున్నావు కదా మొన్నటి వరకు, మరి ఆ రిజర్వేషన్ గురించి ఇస్తానంటే వెళ్ళకపోయావా? ఏం మాట్లాడుతుంది? నీకు నచ్చినట్టు మాట్లాడేస్తే నీ గురించి నీ గురించి నిన్ను అందరూ పెద్ద నీకు నువ్వు నచ్చినట్టు ఏదో చేసేస్తూ ఉంటావు, నీ వెనక అందరూ వచ్చేయాలంటావు. ఇది ఎక్కడ పిచ్చిది నాకు అర్థం కావట్లే. ఇప్పుడు దీన్ని పిచ్చి అనకపోతే ఏమంటారు చెప్పు ముద్రగడ గారు? ఇప్పుడు pawan Kalyan మీద పగని తీసుకొచ్చి రాజకీయంగా పబ్లిక్లో నీ పగ తీర్చుకోవడానికి నీకు అధికారం కావాలంటున్నావు, నీ పగ తీర్చుకోవడానికి ఆ పార్టీ గెలవాలంటున్నావు. ఇదేం రాజకీయాలు ఇవి? ఇంతకాలం నుంచి రాజకీయాలు చేస్తూ నీ నుంచి ఏం నేర్చుకోవాలంటే ఈ నేర్చుకోవాలా? ఇతను ఎప్పుడు ఇలాగే చేస్తాడు. ఎప్పుడు వాళ్ళ అమ్మాయి ఆవిడ ఉంది, ఆవిడ వింటే బాధపడతారని నేను కాస్త ఆగి మాట్లాడుతున్నాను. ఎందుకంటే యాక్చువల్గా మాట్లాడొద్దు అనుకున్నా ఇతని గురించి, కానీ నిన్న వీడియో చూసిన తర్వాత మాట్లాడకుండా ఉండలేక మాట్లాడుతున్నా. pawan Kalyan గారు ఆయన భరిస్తాడేమో మీరు తిడుతుంటే, ఆయన పడతాడేమో, అందరూ ఊరుకోలేమండి. మేము అభిమానిస్తున్న వ్యక్తిగా మాకు బాధ అనిపిస్తుంది, మేము మాట్లాడతాం.
గట్టిగా మాట్లాడదు. మీ అమ్మాయి ఆవిడ ఇంటే బాధపడతారని నేను గట్టిగా మాట్లాడట్లా. ఎందుకంటే ఎంతైనా మీరు కూతురు కాదనుకుంటారేమో, మీ ప్రాపర్టీ మీరు కూతురు కాదనుకుంటారులే, మీరు ఏంటంటే ప్రాపర్టీ. ఆవిడ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీకు సంబంధం లేదు. ఆడవాళ్ళంటే ఇంట్లోనే కూర్చోవాలి మీ దృష్టిలో. రోడ్డుకి లాగేశారంటే బయటికి తీసుకొచ్చేసారంటే రాజకీయాల్లో కొడుకులు మాత్రమే వారసత్వం, ఆడవాళ్ళకు ఉండదు. ఏం మనస్తత్వం అది? ఇతను ఆలోచన విధానం అంతా పనికి మాలిన చెత్త పాత ఆలోచన విధానం. నిజంగా చెప్తున్నా, పనికి మాలిన చెత్త పాత ఆలోచన విధానం. పాతకాలంలో మూర్ఖులు ఉండేవారు చూడండి, ఆలోచన విధానం అవుతుంది అంతా. ఇదే ఆలోచన విధానంతో ఇంకో వంద మంది తయారైతే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ రాష్ట్రం నాశనం అయిపోతుంది. ఎక్కడ ఆలోచనలో ఉండిపోయారు ఆ పాత ఆలోచనలో? వారసత్వం అందరికీ సమానమే. కోర్టుకి వెళ్ళి చెప్పొచ్చు కదా, నా కూతురు అంటే నా కూతురు కాదు, నాకు సంబంధం ఉండదు ఆస్తులు కానీ వీటిల్లో కానీ. ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడేసి ప్రాపర్టీసు వీళ్ళ అమ్మాయినంటే ముద్రగడ కూతురు అని పరిచయం చేశారంటే మరి ఎలా పరిచయం చేస్తారు? మీ అమ్మాయే కదా, మీ అమ్మాయిని మీ అమ్మాయి అని కాకుండా పరిచయం ఎలా చేస్తారు చెప్పండి? పబ్లిక్లోకి వచ్చి ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా కనీసం? అందరూ చూస్తున్నారు కదా. పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఆ ఫ్రస్ట్రేషన్ దేనికి? నీకు పగుంటే పర్సనల్గా చూసుకోవాలి కానీ రాజకీయాలు ఎందుకు సావకొడుతున్నావు జనాల్ని? మీ అమ్మాయిని మీ అమ్మాయిని కాకుండా ఎలా పరిచయం చేస్తారు? లేకపోతే సోషల్ మీడియాలో ప్రచారం చేయించు నువ్వు కూడా, ఆ జగన్ గారు ప్రచారం చేయించినట్టు షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డే కాదు, రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా, అలా కూడా ప్రచారం చేయించుకోండి. లేకపోతే mudragada padmanabam గారు అమ్మాయిని mudragada padmanabam గారు అమ్మాయి అని అంటారు. నీకు నచ్చనంత మాత్రాన్ని అక్కడ కోర్టు కూడా ఒప్పుకోదు అది. ఆవిడకుండే హక్కులన్నీ ఆవిడకుంటాయి. మీ కూతురు గాను మీ నాన్నగారి మనవరాలు గాను అన్ని వారసత్వాలు ఆవిడకుంటాయి. అమ్మాయిలు అంటే బయటకు రాకూడదు, అమ్మాయిలు ఇంట్లోనే ఉండాలి, అలా అందరు కోర్టులు అనుకోరండి. అలాగే చట్టాల్లో అలా లేదండి. మీకు ఉందేమోండి అయ్యా, మీ ఆలోచన విధానం అండి అది అయ్యా, అది అందరికీ అంటించకండి అయ్యా. భార్యలను తీసుకురావు, వీళ్ళ అమ్మాయిని తీసుకొచ్చంటే పరిచయం చేశారు కాబట్టి అంట pawan Kalyan భార్యని తీసుకుని వచ్చి పరిచయం చేయాలంట. ఆవిడ ఎవరో మ్యారేజ్ అయ్యి పిల్లలతోటి ఆవిడ సంసారం చేసుకుంటుంది. వాళ్ళ పిల్లలు చూస్తారు, వాళ్ళ పిల్లలు చూస్తే బాధపడతారేమో, ఆల్రెడీ ఆవిడకి పెళ్ళి అయిపోయింది కదా, పదే పదే తీసుకొస్తున్నారు అని చెప్పి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వయసులో ఉన్న నువ్వైనా కనీసం ఇంగిత జ్ఞానంతో ఆలోచించాలి కదా. వైసీపీలో ఉన్న పనికిమాలిన వాళ్ళు మిగతా వాళ్ళు అలాగే ఆలోచించరు. నువ్వు కూడా అలా తయారైపోయావేంటి అక్కడికి వెళ్ళగానే?
ఆవిడ కేసు పెడితే ఏంటి నీ పరిస్థితి? నీకేమన్నా వచ్చి చెప్పింది ఏంటి ఆవిడ? అసలు వెళ్ళిపోయిన భార్య వేరే పెళ్లి చేసుకున్న ఆవిడకి మీ అమ్మాయి, నీ కూతురు, మీకు పుట్టిన బిడ్డకే సంబంధం ఏంటి నాకు అర్థం కావట్లే. పుట్టిన బిడ్డ నీ బిడ్డే అవుతుంది, నువ్వు కాదనుకున్నా పోదు. నీకు నువ్వు కాదనుకుంటావేమో, చట్టంలో కుదరదు అట్లా. నీకు పిచ్చి లేకపోతే కోపం ఏదో ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది, నాకు నచ్చదు కానీ నా ఇంటికి రావద్దు, కుదరదు అట్లాగా. అన్ని హక్కులు ఆవిడకుంటాయి. నువ్వు నీకు నచ్చక నువ్వు మాట్లాడటం మానేస్తావేమో అంతే, అది నీ ఇష్టం అంతే. దానికి ఆవిడెవరో పెళ్లి చేసుకుని వేరే వెళ్ళిపోయిన వాళ్ళకి అసలు ఏమన్నా బుద్ధి ఉందా? కనీసం చట్ట ప్రకారమైన మాట్లాడాలి కదా, ఆ ప్రకారం కూడా బుద్ధి లేదంటే మనకి నాలెడ్జ్ లేదా? ఏం మాట్లాడుతున్నావు కనీసం అర్థమవుతుందా? నిజంగానే మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను అనుకుంటున్నారు. పైకి యాక్ట్ చేసేస్తున్నాడంట pawan Kalyan, మంచిగా నటించేస్తున్నాడంట, లోనంతా కుళ్ళు పెట్టేసుకున్నాడంట. ఎలా మాట్లాడితే మాత్రం మీకు నచ్చుద్ది ఇప్పుడు? సరే ఏం మాట్లాడితే నచ్చితే చెప్తే ఆ పేపర్ పంపిస్తే అలా ఉండమంటాను ఇక pawan Kalyan గారిని. మీకు ఎలా మాట్లాడితే మాత్రం నచ్చుద్ది? ఆ వైసీపీ బ్యాచ్లో జాయిన్ అయిన తర్వాత ఎలా మాట్లాడినా నచ్చదు. అంత దిగజారిపోయి మాట్లాడే కానీ ఉన్నది మొత్తం ఇప్పటికే చాలా పోయింది మీకున్న విలువ మొత్తం తీసేసుకోవద్దు. కాస్త వయసు పెరిగే కొలది కాస్త జ్ఞానం పెరగాలి, మీకు మొత్తం ఉన్నది కూడా పోతుంది. దేనికోసం మరి నాకు తెలియదు ఇదంతా. అది కోసం అధికారం కోసం పదవి కోసం దిగజారిపోవాలా మరి? వాళ్ళంటే సిగ్గులేదా వైసీపీలో ఉన్న వాళ్ళకి? అసలు మీకన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. రండి.